కూర ఎలా వండాలో మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇంతకుముందు బీరకాయలు చూపెట్టినాను. ఇప్పుడు మొత్తం కడిగి, శుభ్రంగా కడిగి అన్ని కోసి రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టినాం. అందులో పావు నూనె పోసుకున్నాం. చెంచాడు పోపిత్తులు వేసుకున్నాం. కళ్యామాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, చెంచాడు పసుపు వేసుకోవాలి. అర చెంచాడు ఇంగు వేసుకోవాలి. కొత్తిమీర, మెంతి, పుదీనా వేసుకోవాలి. మామిడికాయ పొట్టు తీసుకున్నది పై తొక్క వేసుకున్నాం. కూరకు కొంచెం రుచి వస్తుంది, పులుపు. చెంచా అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. కోసుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ వంట చేసే అమ్మ పేరు శ్యామల. ఈమె చాలా రుచికరమైన కూరలు వండుతుంది. వెరైటీ వెరైటీ కూరలు తయారు చేస్తుంది. ఇలా కలుపుకోవాలి మొత్తం ఒకసారి. ఈ కూరలు మట్టి కంచుల్లో వండుకుంటే ఆరోగ్యానికి మంచిది, రుచికి రుచి వస్తుంది. తగినంత కారపొడి వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం కలుపుకొని 30 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. కూర రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ, చపాతీతో కానీ, పూరీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, తిన్న కొద్దీ మళ్ళా మళ్ళా కావాలనిపిస్తుంది.